హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? పిల్లలకి లంచ్ బాక్స్ లోకి యమ్మీగా పన్నీర్ రైస్ చేసిచ్చారనుకోండి, బాక్స్ మొత్తం ఖాళీ చేసి ఖాళీ బాక్స్ ఇంటికి తెస్తారనమాట. అంత బాగా తినేస్తారు లొట్టలేసుకుంటూ. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా ఈజీగా ఆరోగ్యానికి చాలా మంచిదైన ఈ రెసిపీని చిటికలో చేసేద్దాం. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మూడు దాల్చిన చెక్క, ఆరేడు జీడిపప్పు, ఒక ఇలాచి, మూడు లవంగాలు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. తరువాత అందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేగిన తరువాత అందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి అందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకున్న తరువాత సన్నగా తరిగిన ఒక టమాటో వేసుకొని బాగా మగ్గించుకుందాం. ఇలా టమాటాలు బాగా మగ్గిన తరువాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సరిపడంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు పూర్తిగా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిన తరువాత ఇప్పుడు మనం అందులోకి ఒక కప్పు తురిమిన పన్నీర్ తురుము అందులోకి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిన తరువాత సపరేట్గా ఉడికించుకుని పొడి పొడిగా ఆరబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ అందులోకి వేసుకొని మొత్తం పన్నీర్ కలిసేట్టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా ఐదు నిమిషాల పాటు చక్కగా వేగిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఉంటుంది. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరొక్కసారి పిల్లలకి ఇలా గనుక ఇస్తే లొట్టలేసుకొని తింటారు. మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.